సీఎం జగనన్న ప్రభుత్వాన్ని ఆశీర్వదించి మరోసారి అధికారంలోకి తీసుకురావాలని వైఎస్ఆర్సీపీ పత్తికొండ అసెంబ్లీ ఎమ్మెల్యే అభ్యర్థి కంగాటి శ్రీదేవమ్మ విజ్ఞప్తి చేశారు. మాజీ M P P S Nagaratnamma, M P P Narayana Das, sarpanch Kommu Deepika, vice sarpanch Palle Kalavathi, B C C L జిల్లా అధ్యక్షులు సోమశేఖర్తో ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి ఎమ్మెల్యేగా తనను, ఎంపీగా బీవై రామయ్యను గెలిపించాలని కోరారు. ఇప్పటి వరకు నియోజకవర్గాన్ని జగనన్న సాయంతో ఎంతో అభివృద్ధి చేశామని, మరోసారి అవకాశం ఇస్తే మరింత అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు. టీడీపీ హయాంలో జరిగిన అభివృద్ధికి, వైఎస్ఆర్సీపీ పాలనలో జరిగిన అభివృద్ధికి బ్యారేజీ వేసుకొని మంచి చేసే పార్టీకే ఓటు వేయాలని కోరారు. గతంలో సంక్షేమ పథకాల కోసం రాజకీయ నాయకులు జన్మభూమి కమిటీల చుట్టూ తిరగాల్సి వచ్చేదని, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి గడప వద్దకే వాలంటీర్లను నియమించి లంచాలకు తావు లేకుండా సంక్షేమం అందించామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కార్యకర్తలు పాల్గొన్నారు.
రెడ్డి బిల్లు బిల్లు ముందు పోయి పిలిచాలి మీరు త్వర త్వరగా.
బాబు రెండు ఫ్యాన్లే కదా, దో ఫ్యాన్ కావాలి.
నువ్వు వెళ్ళిపో. ఏ జెండా మనిషి ముందుకు రా. ఆయన ఇంట్లో ఇంట్లో ఇంట్లో.
బాబు.